సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఇరవై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కీర్తి రక్షణమాదిష్టం కీర్తి హి పరమం ధనం నష్టకీర్తే మనుష్యస్య జీవితం నిష్ఫలం సుకృతం. భావం: కీర్తిని రక్షించుకోవాలి. కీర్తే ఎక్కువగా ఉండే సిరి సంపద. కీర్తి నష్టమైతే మనిషి జీవితం నాశనమైనట్లే. ఘనపు కీర్తిని రక్షించుకొనగవలయు సంపదయనంగ కీరితే సజ్జనులకు కీర్తి నష్టమైపోవుచో పూర్తిగాను నరుని జీవితమంతయు నాశనంబే. నరుని జీవితమంతయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.